Hi hi hi. ఈ కొండలు చూసారా? బ్రహ్మ కపాలం దగ్గర కొండలు. మేము దర్శనానికి ఇంకా వెళ్ళలేదు, వెళ్ళబోతున్నాము. ముందు పెద్దల కార్యక్రమం తాలూకు ఉంటాయి కదా, అవి కానిచ్చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దర్శనానికి వెళ్ళబోతున్నాం. కొండలు చూడండి ఎంత ఆహ్లాదంగా ఉన్నాయో చూడటానికి. ఆహా, అదంతా మంచు మంచు అలా పైనుంచి కరిగి వచ్చి అలకనంద నది, అలకనందలో ఆ నీరంతా కలుస్తుందన్నమాట. మేము పార్కింగ్ ప్లేస్లో ఇక్కడ మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఇక్కడ నిలబడి నేను ఈ వీడియో తీస్తున్నాం. ఇది పార్కింగ్ ప్లేస్. కొండలు మాత్రం చుట్టూ అత్యద్భుతం అండి. అసలు ఎక్కడ చూసినా అలాగే, యమునోత్రి వెళితే అలాగే ఉంది, గంగోత్రి వెళితే అలాగే ఉంది, కేదార్నాథ్ అసలు చెప్పనక్కర్లేదు, అత్యద్భుతంగా ఉంది. ఇది కూడా చూడండి, బ్రహ్మకపాలం బద్రీనాథ్. బ్రహ్మకపాలం దగ్గర ఉన్నాం ఇప్పటి వరకు. ఈ ఏరియా బద్రీనాథ్. కొండలు చూడండి. వచ్చేప్పుడు దారి కూడా చాలా అంటే చాలా బాగుంది. కొండలు అవి కాకపోతే వీడియోలు ఎక్కువ తీయడానికి కుదరలేదు. అతి ఘాట్ అన్నమాట. కరువులు ఇలా కర్వ్స్ కర్వ్స్ కర్వ్స్, ఫోన్ పట్టుకునే పరిస్థితి కూడా లేదు. బాగుంది కదా ఇదంతా. నాకైతే చాలా ఆహ్లాదంగా ఉంది. ఇప్పుడు దర్శనానికి వెళతాము, కుదిరితే అక్కడ ఏదైనా వీడియో తీస్తాను. ఈరోజు ఇక్కడే night halt. Okay okay, bye. Next వీడియోలో కలుసుకుందాం. Bye bye bye.